నెక్స్ట్ సీజన్ కి మీరు ఫిక్స్ అయిపోయినట్టు ఉన్నారే నెక్స్ట్ సీజన్ గా ఫస్ట్ మావడ కప్పు కొట్టని ఓహో కప్పు కొడతారు నమ్మకం ఉందా యా కొడతాడు ఓకే అంటే ఎందుకు అడిగాను అంటే ఫ్రెండ్స్ మనం ఒక్కరు వెళ్ళిన తర్వాత ఇక నెక్స్ట్ మనమే అడగాలరా మనం చేయాలరా అని ఉంటది కదా ఉంటది ఉంటది కానీ దానికన్నా మనం బైట్ బిజీ అయితే బెటర్ అని అనుకుంటున్నా ప్రాజెక్ట్స్ లో అయ్యో ఎందుకంత మాట అందరికీ ఒక డ్రీమ్ ఉంటది బిగ్ బాస్ కానీ నాకు ఉండేది డ్రీమ్ సో బయట వర్క్స్ ఇంకా బిజీ ఉంటే బెటర్ అనుకుంటున్నా అచ్చా అచ్చా ఈ సీజన్ చూసిన తర్వాత నిర్ణయం తీసుకున్నారా అది అంటే నాకు అర్థమైంది ఉత్సాహం మూడ్ అంతమైంది ఎందుకు ఏమనిపించింది అసలు చెప్పండి ఇది బాగుంది నాకు ఇది యా ఎందుకంటే చూస్తున్నా కదా బయట ఈ మిమ్స్ స్పేసెస్ లో అవన్నీ చూస్తుంటే అనిపిస్తుంది ఓ మనల్ని నేను లోపలికి వెళ్తే మనల్ని కూడా ఎలానే చేస్తారా ఓ చూడలేకపోతున్నాను నార్మల్గా మా ఓడి అయినా సరే బయట వాళ్ళని అయినా సరే ట్రోల్స్ బజాస్తారు కదా ఓకే చూసుకోలేబోతున్నానవి తర్వాత బిగ్ బాస్ టెన్ లో గిరీష్ ఉంటే గనక ఇట్లయితదని ఫీల్ అవుతున్నారు మా ఓడ్ అంత సైలెంట్ గా ఇంత ట్రోల్ అవుతున్నాడు మన కెమెరాస్ ఉంటే ఆగం ఓకే సైలెంట్ అంటే ఒకటి గుర్తొచ్చింది నాకు అసలు మీ ఓడు రసిక రాజా అసలు ఏంటిది నాకు అర్థం కాదు ఎందుకంటే ఇప్పుడు రీతు గారితోనే ఉన్నాడు ఫస్ట్ లో రీతు ఉన్నంత సేపు రీతుతో ఉన్నాడు తర్వాత ఆశ వచ్చిన తర్వాత ఆశతో డ్యాన్స్ చేస్తున్నాడు తర్వాత మన మోక్ష రమ్య తోని పికిల్ సమ్మెతో డ్యాన్సులు మళ్ళీ పులోహర ఏంది అసలు ఈ డెమన్ అంటే ఇది ఎందుకు అడుగుతున్నా అంటే అందరిది కామెంట్స్ కామన్ గా మీరు చదువుతున్నారు దీనికి ఆన్సర్ కోసం అడుగుతున్నారు లేదు లేదు అబ్బాయి ఆ టైప్ అలా ఉన్నాడు సో అబ్బాయి ఎవరైనా మంచిగా మాట్లాడితే మంచిగా మాట్లాడతాడు ఫస్ట్లీ అవ్వడు అస్సలు మాట్లాడు రీసెంట్ గా నాకు చెప్పాడు ఒక ఈవెంట్స్ లో చెప్పాడు ఇలా ఈవెంట్ కి వెళ్ళాడు చిన్న ఈవెంట్ కి ఒక ఇన్ఫ్లుయెన్సెస్ మీట్ లాంటిది నిన్ను నువ్వు చాలా ఈజీగా మూవ్ అవుతావు కదా అలా మూవ్ అవ్వడానికి ట్రై చేశాను ఆడు మాట్లాడలేడు యాక్చువల్లీ ఎంత ఫ్రీగా ఉంటే అంత బాగుంటుంది చూసిన వాళ్ళకి అని చెప్పా సో అలా మాట్లాడాడు అలాగే వాడు కొంచెం జెన్యున్ కనిపిస్తే మాట్లాడుతాడు అటువైపు నుంచి కొంచెం ర్యాష్గా వచ్చింది అనుకో ఓకే మనం అంత కనెక్ట్ కాలేదే మా కి మనం నార్మల్ గా ఉందాం అనుకుంటాడు ఎవరైనా ప్రేమగా ఏమైనా మాట్లాడారు అనుకో సో మంచిగా మాట్లాడుతాడు అదే చేస్తాడు సో ఐష కొంచెం కొంచెం మంచిగా మాట్లాడు ఉంటది మేబీ తర్వాత రమ్య అన సో అలా మాట్లాడు ఉంటాడు బిగ్ బిగ్ బాస్ కి వెళ్ళక ముందు పవన్ ఏంటిది అంటే ఇప్పుడు మనకు రీల్స్ వస్తున్నాయి చాలా వరకు షార్ట్ ఫిలిమ్స్ వెబ్ సిరీస్ లో వస్తున్నాడు మీకు డెమాన్ కి ఎప్పుడు పరిచయాలు ఏర్పడినాయి ఎప్పుడు కలిశారు మీరు మేము వన్ ఇయర్ బ్యాక్ వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాక్ మాకు జస్ట్ ఇన్స్టాల్ ఆఫ్ ఫాలో బ్యాక్ చేసుకున్నాం అంతేగాని మాట్లాడుకోలేదు వన్ ఇయర్ బ్యాక్ అయితే ఒక చిన్న ప్రమోషన్ కలిసాం జగదీష్ నేను వాడు తర్వాత ఈ రీల్స్ చేయడానికి జగదీష్ చేద్దాం అని చెప్పాడు చేసాం ఆ పవన్ మేము నార్మల్గా ఉండేవాడు తర్వాత రీల్స్ చేసిన తర్వాత కొంచెం వైరల్ అయ్యాం వైరల్ అయిన తర్వాత మాకు ఇన్కమ్ అనేది స్టార్ట్ అయ్యింది రావడం స్టార్ట్ అయ్యింది సో ముగ్గురు ముగ్గురు హ్యాపీగా ఉన్నాం లైక్ వెళ్ళే వేళున సో మేము అనుకునేవాళ్ళు నేనైతే ఇద్దరికన్నా ఫస్ట్ నేను అనుకున్నా బిగ్ బాస్కి వెళ్ళాలంటే చాలా టైమ్స్ కూడా చెప్పా బిగ్ బాస్కి వెళ్ళాలి కానీ ఈ సీజన్ కాదు నెక్స్ట్ సీజన్ నేను ఇప్పుడున్న దాంతో ఇంకా సరిపోదు నాకున్న ఫాలోవర్ సపోర్ట్తో కానీ ఆఫర్ రావడం లోపలికి వెళ్ళడం కూడా ఈజీ అది కాదు మనం మినిమం ఉండాలి ఉండాలంటే కొన్ని వీక్స్ ఉండాలంటే మనకు కొంచెం సపోర్ట్ ఉండాలి అని చెప్పా వాడు వెళ్తున్నాడని చెప్పలేదు మాకు లింక్స్ పంపించి అప్లై చేయండిరా ట్రై చేయండి ఒకసారి ట్రై చేస్తే ఏమవుతుంది అని చెప్పాడు జగదీష్ చేసుకున్నా నాకు ఎక్కువ ఫోర్స్ చేసాడు అప్లై చేయమని ఇంకా ఎయిత్ రేపు ఈ రోజు కూడా మళ్ళీ గుర్తు చేశాడు ఆయన నా అప్లై చేయలేదు ఎందుకో టెన్త్ కి ఫిక్స్ అయ్యారా నైన్ వద్ద అనుకున్నారా టెన్త్ ఫిక్స్ అయ్యారా ఓకే కానీ డెమన్ పవన్ సెలెక్ట్ అయిన తర్వాత ఎలా ఫీల్ అయ్యారు నేను కూడా అప్లై చేస్తే బాగుండే అని థాట్ వచ్చింది ఏమన్నా అమ్మో చాలా కష్టం అగ్ని పరీక్ష కొత్తగా పెట్టారు కదా టాస్క్ లా ఉంది అది ఫస్ట్ ఒక హండ్రెడ్ మెంబర్స్ ని సెలెక్ట్ చేయడం అందులో ఫార్టీ మెంబర్స్ ని తీయడం అందులో ఫిఫ్టీన్ మెంబర్స్ ని అందులో సిక్స్ మెంబర్స్ ని లోపల పంపించడం కొన్ని చాలా ప్రొఫైల్స్ వచ్చి ఉంటాయి అందులో హండ్రెడ్ మెంబర్స్ ని కొంచెం తీసుంటారు చాలా కష్టం ఇంకా సెలబ్రిటీ అయ్యి లోపలికి వెళ్ళిపోవడం ఈజీ అనిపి అనిపించింది నాకైతే అంతే కదా ఉండదు కదా సెలబ్రిటీ ఇంకా రెస్పెక్ట్ వేరే అమౌంట్ కూడా కొంచెం పేమెంట్ ఎక్కువ ఉంటది ఇది ఎలా అంటే కామనర్స్ గా వెళ్ళడం అనేది కొంచెం పెద్ద జడ్జెస్ కి ముగ్గురికి నచ్చేసి ఆడియన్స్ నచ్చి లోపలికి వెళ్ళడం అనేది పెద్ద టాస్క్ అందులో సక్సెస్ అయ్యేది చాలా ఫస్ట్ పవన్ తక్కువ అంచునేసాం ఎందుకంటే మేము తిరుగుతూ ఉంటాం కదా తక్కువగా మాట్లాడతాడు యాక్టివ్గా తక్కువగా ఉంటాడు బాగా చేసింది ఫిట్నెస్లో కానీ మాట్లాడడం కొంచెం మా ముగ్గులు ఎక్కువ అందరితో ఎక్కువ జోవేలుగా మాట్లాడే జగదీష్ అందరితో ఫుల్ సో పవన్ని బిగ్ బాస్ చూడగానే ఆ గేమ్ ఇవన్నీ చూడగానే ఎంత స్ట్రాంగ్ ప్లేయర్ అనిపించింది మా బోడేనని మామూలుగా సపోర్ట్ చే సపోర్ట్ చేసేవాడిని ఇంకా సపోర్ట్ చేయాలి అంటే పర్సన్ని ఇంత వేగంగా బయటికి రాకూడదు ఇంత హార్డ్ వర్క్ చేస్తున్నాడు లోపల అనిపించింది కానీ ఆ కష్ట కష్టపడినట్టు వేరే వాళ్ళు అంత హార్డ్ వర్క్ అనిపించట్లేదు ఆయన బిగ్ బాస్ గుర్తించట్లేదేమో అనిపిస్తుంది నాకు ఏ రకంగా పవర్ ని గుర్తించలేదు బిగ్ బాస్ సరే ఫస్ట్ ఫస్ట్ టైం కెప్టెన్ అయినప్పుడు రీతు గారు కొంచెం లైట్గా నెగిటివ్ ప్రాజెక్ట్ సపోర్ట్ చేస్తూ కెప్టెన్ చేశాడు అప్పుడేమో నాగార్జున గారు ఏమన్నారంటే చీటింగ్ వైజ్ గా మేము అయ్యావు కెప్టెన్ ఆ సంచాలక్ డెసిషన్ రాంగ్ ఉందని చెప్పారు రీసెంట్ గా నిన్న అందులో ఏమో రాంగ్ పెట్టారు అనమాట అయితే అప్పుడు నాగరాజు గారు సంచాలక్ డెసిషన్ అని చెప్తున్నారు మా ఊరు ఏం మాట్లాడుతున్న ప్రిఫర్స్ అవుతుంది ఒకసారి తనుజ్ ర్యాస్ గా మాట్లాడింది ఒకసారి ఎవరితో కళ్యాణ్ తో గేమ్ అన్నప్పుడు ఇదే నాకు గేమ్ ఆడేది అని తర్వాత అదే గేమ్ లోనా రీతు చిన్న మిస్టేక్ చేసింది అనమాట కానీ ఏంటమ్మా కొంచెం తొందరపడ్డావు ఎందుకు చూసుకోవాలి కదా దాన్ని మళ్ళీ క్లాస్ పీకుతున్నారు కాసేపు ఆగుంటే అయిపోయింది కదమ్మా అంతలా ఫీల్ అవ్వాలా అన్నట్టు తిట్టారు అనమాట నాకేం అర్థం కాలేదు మా ఊడు ఏం చేసినా ఆయన అర్థం కావట్లేదు ఆయన ఆడియన్స్ కూడా స్టార్టింగ్ బాగా సపోర్ట్ చేశారు ఎప్పుడు అగ్ని పరీక్ష ఫస్ట్ ఎపిసోడ్ లో సపోర్ట్ చేశారు ఆడియ మన బిగ్ బాస్ ఆడియన్స్ కానీ అందరు కానీ ఇప్పుడు మొత్తం ఏంటి అర్థం కావట్లేదు ఎక్కువ సపోర్ట్ కనిపించట్లేదు కొన్ని కొన్ని వీడియోస్లో కనిపిస్తుంది కామెంట్ సెక్షన్ మొత్తం అవును జెన్యున్ ప్లేయర్ జెన్యున్ ప్లేయర్ అని కనిపిస్తుంది ఓటింగ్ లో వచ్చినప్పుడు కనిపించట్లేదు ఏమై ఉంటది మీరు అంటే మీకు ఫ్రెండ్ గా మీరు ఏం గ్రహించారు ఒక ఆడియన్ గా ఫ్రెండ్ కాకుండా ఆడియన్ గా అంటే డెమన్ పవర్ ఏం తప్పు చేస్తున్నాడు బిగ్ బాస్ లో హౌస్ లో నేను స్టార్టింగ్ లో నాకు ఏం అనిపించదు కాదు రీతు అండ్ డెమన్ పవర్ విషయంలో అయితే నాకు చాలా అది గేమ్ ఒక వాళ్ళ మెదన ఎఫెక్షన్ అవ్వచ్చు కంటెంట్ అవ్వచ్చు ఏదైనా అవ్వచ్చు బాగానే ఉంటున్నారు జెన్యున్గా ఉంటున్నారు బాగానే వెళ్తుంది గేమ్ కష్టపడుతున్నారు ఓకే కానీ నాకు వచ్చిన సర్కిల్లో నచ్చట్లేదు చాలా మందికి అనుకున్నా కానీ కొంతమంది నచ్చుతుంది వాళ్ళిద్దరు కొంచెం క్యూట్ గా ఉంటున్నారు బాగానే ఉన్నారు కొంత అది వినిపిస్తుంది అండ్ ఇది వినిపిస్తుంది అంటే బిగ్ బాస్ వాళ్ళు అనేది ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటాయి అవును ఇప్పుడు మనం చూసేది వన్ అవర్ ఎప్పుడు వాళ్ళిద్దరే ఎక్కడ మైనస్ అవుతుంది అండి డెమండ్ చాలా మంది ఉన్నారు పోయిన సార్ అంటే పదిహేను మంది ఒకరు ఒకరు వెళ్ళిపోతున్నారు సరే ఏజ్ గ్యాప్ వచ్చినా లేకుంటే సరే అనుకోవచ్చు ఇప్పుడు అందరు వీళ్ళు వచ్చినా కూడా మింగి లేవలేకపోతున్నాడు ఓన్లీ రీతు కొంగు పట్టుకుని తిరుగుతున్నాడు ఎక్కడ చూసి నిన్న మాధురి గారు కూడా అదే అన్నారు కదా మా తనుజ కూడా చూశారా మీరు ఒకసారి బాత్రూమ్ లో ఇక్కడ ఇద్దరు కూర్చున్నారు మీరు అక్కడికి వెళ్ళి అందరూ చాలా మంది ఉన్నారని అంటే మీరు ఏమైనా ప్రిపేర్ అయ్యి పంపించారా అంటే ఫ్రెండ్స్ అంటే ఎగ్జాంపుల్ ఏమంటున్నా అంటే ఒక లవ్ ట్రాక్ మెయింటైన్ చేస్తే ఫోకస్ మన మీద ఉంటది అట్లా ఏమన్నా ఇప్పుడు ఒక మీటి ఒక ఒక అనుకుంటాం ఒక సిక్స్ మెంబర్స్ అనుకుంటాం కలుస్తామని కలిసినప్పుడు మనమే అనుకోండి కలిసినప్పుడు మనం అందరితో కూర్చొని మాట్లాడలేం ఒక టాపిక్ పైన ఒకరితో మాట్లాడగలం ఇప్పుడు ఒక టాపిక్ ఉంది సో ఆ టాపిక్ కొందరితోనే మాట్లాడుకోగలం